నమస్తే, మీ పేరన్నా?
నా పేరు సైదా,
సైదా గారు. ఎక్కడి నుంచి వస్తున్నారన్నా?
నకిరేకల్ నుంచి.
నకరికల్లు. ఏంటన్నా, ఏ విధంగా ఉంది సుమారుగా ఈ ఐదేళ్ల పాలన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత?
సూపర్గా ఉందన్న, జగన్ అన్న పాలన కన్ఫామ్ అన్న, పక్కా.
సూపర్గా ఉంది. గెలుస్తాడన్నా నెక్స్ట్? కన్ఫామ్గా. ఎందుకని గెలవాలనుకుంటున్నారు?
అంటే అతను మంచి పనులు చేశాడు, అన్ని పేదవాళ్ళకి మంచి పనులు చేశాడు.
ఉమ్.
అదిగాక అమ్మఒడి ఒకటి, లాక్డౌన్ పని బాగుంది.
ఉమ్. ఉమ్.
రెండేళ్ళు లాక్డౌన్ పడ్డా కానీ
నేను ఆటో అబ్బాయిని,
ఉమ్.
పర్ఫెక్ట్గా ఉంటుంది,
నాకు రూపాయలు లేవు నా దగ్గర. జగనన్న వేసాడు నాకు డబ్బులు.
ఒక్క నిమిషం గురు, ఆగు గురు. ఆ.
పర్ఫెక్ట్గా ఉంటుంది.
కరోనాలో బతికించింది జగనన్నే, జగనన్నే.
ఏదైనా కరోనాలో మంచి బతికిచ్చాడు జగన్ అన్న, బతికించాడు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలుకి వేరే కులస్తుల్ని పట్టించుకోవట్లేదు, కేవలం రెడ్లను మాత్రమే పట్టించుకుంటున్నారు అనేసి అంటున్నారు కదా.
లేదు లేదన్నా.
ఈ రెడ్లు గిడ్లు ఎవరు లేరండి, పెద్ద పేదవాళ్ళు బతుకుతున్నారు ఈ పార్టీలో.
ఇవన్నీ వట్టిదే వట్టిదే. అది
ఆ.
ఈ పార్టీలో పేదవాళ్లే బతుకుతున్నారు.
అది
మరి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు?
వాళ్ళు మొత్తం రాజకీయ నాయకులు బతికే వాళ్ళు అన్న, మొత్తం దొంగలే, దొంగ దోపిడీ మొత్తం చేసేస్తారు,
దొంగనా కొడుకులు, దొంగనా కొడుకులు.
ఓకే, మరి
ఆ
ఏముండదు.
పవన్ కళ్యాణ్ సంగతి ఏంటంటారు?
పవన్ కళ్యాణ్ పిల్ల బ్యాచ్లే అన్న, మొత్తం అవి మొత్తం ఏముంది, సినిమాలు సినిమాల్లో డైలాగులు తెచ్చి ఇక్కడ వాడుతూ ఉంటాడు.
అసలేం లేదు, డగౌటే.
ఇక్కడ పిచ్చి నా కొడుకులు ఎవరు ఉన్నారన్న?
ఏముండదు,
మరి ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తు చూసి జగన్ గారు భయపడుతున్నారు అనేసి అంటున్నారు కదా.
ఏం భయపడడం ఏముండదు, సింగిల్ గా పోటీ చేస్తా, సింగిల్ సింహం సింహం సింగిల్ గా వచ్చిందన్న, పందులు గుంపులు గుంపులుగా వస్తాయి అంతే.
అసలేముండదు.
కాదన్న, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఈ ఐదేళ్ల కాలంలో డెవలప్మెంటే జరగలేదు అంటున్నారు కదా.
డెవలప్మెంట్ ఎక్కడ జరగలేదో చెప్పమనండి.
మాకు బాగానే జరిగింది.
అక్కడ కుప్పానికి ఎప్పుడన్నా నీళ్ళు వచ్చినాయి అన్న? కుప్పానికి నీళ్లు రాలేదు. జగన్ వచ్చినాక, జగన్ పాలన వచ్చినాక కుప్పం రోడ్డు పడ్డది, కుప్పం
అవును.
సత్యమా, నువ్వు అడగకు.
నీళ్ళు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై స్థానాల్లో ఎన్ని స్థానాలు వస్తాయన్న?
Maximum one fifty five.
One fifty five. Okay, thank you అన్న.